కానీ bye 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 friends. ఇక్కడ మా తన్నిగడు వచ్చి కూర్చున్నాడు. నేనైతే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి నైట్ చపాతీ తిందామని అయితే చపాతీ చేసుకుంటున్నాను. నేను తింటే మళ్ళీ చూస్తూ ఉంటారు కదా గమ్ముని. నాకు నేను తినేటప్పుడు ఒక్కదాన్ని తినకూడదు, ఎవరైనా తింటారు అన్నట్టుగా. చూడండి మూడు తిన్నా ఇక మన ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు తింటారు కదా అన్నట్టుగా చేస్తున్నాను. ఇవైతే అయినాయి. చపాతీ పీట ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? నేనైతే తీర్థంలో తీసుకున్నాను. మా సైడు గౌరీపట్నము తీర్థం అయితే జరుగుతుంది, అక్కడైతే తీసుకున్నాను. చూడండి చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. నేను ఎంత తీసుకున్నానంటే ఈ పీట మీ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ తెలిస్తే కామెంట్ చేయండి. భలే వస్తుంది నిజంగా. ఇదైతే మేము పెళ్ళైన కొత్తలో ఒకరు మమ్మల్ని భోజనాన్ని పిలిచారు. ఆ భోజనం చేసి వస్తుండగా దేవరపల్లి, మా సైడ్ దేవరపల్లి ఉంది, అక్కడ తీసుకుంటారన్నమాట. అక్కడ ఉన్నది వస్తుంటే అక్కడ అమ్ముతుంటే అక్కడ తీసుకున్నాను. ఈ పీట అప్పుడు లేదు, లేకపోతే నేను పీట మీద చేసేదాన్ని. పీట కుదరటం లేదు, సాఫ్ట్ కూడా రావట్లేదు, అంటుకుపోతుందని మొన్న రీసెంట్గా తీర్థం జరిగింది, మార్చి నెలలో అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ తీర్థంలో అయితే తీసుకున్నాను. ఇంకా చపాతీ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ చపాతీ అయితేని. నైట్ టైం చపాతీ తినడం చాలా మంచిది అని చెప్పారన్నమాట. ఇంకా చపాతీ తిందామని టూ డేస్ నుంచి అయితే ఇంకా చపాతీయే. ఈరోజు కర్రీ వచ్చి మార్నింగ్ ములక్కాయ జీడిపప్పు కర్రీ వండాను. ఆ ములక్కాయ జీడిపప్పు కర్రీ అయితే వేసుకొని ఇంకా తినాలి. ఇంకా కర్రీ ఏమో వండను, వాళ్ళకైతే పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు, వేరుశనగ పచ్చడి. నేను ఎలా చేస్తానో ఒక వీడియో పెడతాను, చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మరి చపాతీ అయితే కాలుస్తున్నాను. చపాతీలు అయితే ఈరోజు ఏమి ఈ నైట్ అయితే నాకు చపాతీ ఇప్పుడు చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మాకైతే కొమ్మిని కరెంట్ పోతుంది, అందుకని అయితే చేసేసుకుంటున్నాను. చేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకో ఒక పని అయిపోద్ది, మళ్ళీ వంట ఒకటి చేయాలి. మనం తినం కాబట్టి తినే వాళ్ళకైనా వంట చేయాలి కదా. రైస్ అయితే నానబెట్టేసాను. ముందుగా నేను ఏం చేస్తానంటే బియ్యం మేము వాడేది స్టోర్ బియ్యమే, అంటే రేషన్ బియ్యము చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మేము వాడేది రేషన్ బియ్యం అయినా ఎలా ఉంటాయంటే పియ్యల బియ్యంలా ఉంటాయి, సోనా మైసూర్ బియ్యం టైప్లో ఉంటాయి ఫ్రెండ్స్. రెండు గంటలు అయితే నానబెట్టుకుని ఇలా ఉంచుకుంటాను. వండేటప్పుడు పొడి పొడి ఆడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. అన్నం తినేటప్పుడు చూపిస్తాను చూడండి. వాచినప్పుడు అందరికి మూత పెట్టి ఉంచాము దుమ్ము పడకుండా. ఫ్రెండ్స్ ఇదిగోండి చపాతీ అయితే కాల్చేసాను అనమాట. చాలా అంటే చాలా స్మూత్గా వచ్చాయి, భలే ఉన్నాయి నిజంగా, బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చూడండి. ఇక్కడైతే రైస్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్, నానబెట్టాను కదా చూడండి ఇదిగోండి.